పదుల సంఖ్యలో సినిమాలు చేస్తేనే ఆడియన్స్ గుర్తిస్తారు. కానీ కాకినాడ శ్రీదేవి మాత్రం చేసిన ఒక్క సినిమాతోనే ఫుల్ క్రేజ్ కొట్టేసింది బ్యూటీ. కాకినాడ శ్రీదేవి అంటే ఎవరు గుర్తుపట్టరేమో కానీ కోర్టు మూవీ jabali అంటే మాత్రం టక్కున గుర్తుపట్టేస్తారు. కోర్టు మూవీతో తొలి సినిమాతోనే బ్లాక్ బస్టర్ హిట్ అందుకుంది కాకినాడ శ్రీదేవి. కోర్టు మూవీలో తన నటనతో యువతను ఆకట్టుకుంది. ఈ మూవీలో హీరోగా హర్ష రోషన్ నటించాడు. ఈ చిత్రానికి రామ్ జగదీష్ దర్శకత్వం వహించగా ప్రశాంతి త్రిపురనేని, దీప్తి గంట నిర్మాతలుగా వ్యవహరించారు. ఈ ఏడాది మార్చిలో థియేటర్లలో విడుదలైన ఈ మూవీ బ్లాక్ బస్టర్ టాక్ అయితే తెచ్చుకుంది. యువ నటీనటులతో పాటు ప్రముఖ నటులు ప్రియదర్శి, సాయి కుమార్ కీలక పాత్రల్లో నటించారు. అయితే తాజాగా శ్రీదేవి ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో Tollywood లో చాలా ఆఫర్లు వస్తున్నట్లు పేర్కొంది. ఎక్కువగా కాలేజ్ లవ్ స్టోరీసు, యూత్ మూవీస్లో ఆఫర్లు వస్తున్నట్లు, ఒకరిద్దరు తెలుగు యంగ్ హీరోలు నటించాలంటూ కూడా ఆఫర్స్ వచ్చాయని తెలిపింది. కానీ తనకు అప్పుడే ఇలాంటి సినిమాల్లో నటించాలని లేదని, యాక్టింగ్ పై పూర్తి స్థాయిలో పట్టు సాధించాక చాలా రకాల పాత్రల్లో నటించాలని ఉందని తెలిపింది. హీరోయిన్ అయ్యేందుకే ఇండస్ట్రీలోకి వచ్చినట్లు కూడా తెలిపింది శ్రీదేవి. మరి రీసెంట్గా తమిళంలో ఒక సినిమాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ మూవీ ఇటీవలే ప్రారంభమైంది. కేజీఆర్ హీరోగా కొత్త సినిమా షూటింగ్ త్వరలోనే ప్రారంభం కాబోతుంది. మినీ స్టూడియోస్ బ్యానర్ పై రెగన్ స్టానిస్లాస్ దర్శకత్వంలో ఈ సినిమా అయితే తెరకెక్కుతోంది.